హార్న్ కూడా తినపట్లా, గేట్ చేయి. సత్యమూర్తి గారు ఉన్నారా?
బాబు సత్యమూర్తి గారు ఉన్నారా?
మీరు లోపల రావడానికి ఇప్పుడు గేట్ తీసారే ఆయనే.
తోటమాలి అనుకున్నాం.
ఎంత పొరపాటైంది?
రండి రండి. సత్యమూర్తి గారు నమస్కారం. ఆహా, ఓహో, లక్షాధికారులై ఉండి తోట పని స్వయంగా చేసుకుంటున్నారు.
ఎంత సింప్లిసిటీ!
మహానుభావులు.
పొగడ్తలు కలుపు మొక్కల్లాంటి. తామరు వచ్చిన పన్నెండు సెలవు ఇవ్వండి.
అయ్యా, మేము నగర క్రీడా మండలి తరఫున వచ్చాం.
మన ఊళ్ళో ఒక స్విమ్మింగ్ పూల్ కట్టించాలని సంకల్పించాం.
ఈత కొలనా? ఎందుకు?
ఎందుకేమిటండి ఈత కొట్టడానికి?
సంసారంలో ఈదలాగా జనం చేస్తున్నారు, ఇక ఈత కొలంలో కూడా ఈదగలరంటారా?
సత్యమూర్తి గారు బాబు చతుర్లు సుమా.
స్విమ్మింగ్ పూల్ నిర్మించడం కోసం ఊళ్ళో పెద్దలంతా విరివిగా చందాలు ఇచ్చారు.
తమరు కూడా కొంచెం ఘనంగా ఇస్తే.
నాకు చందాలు ఇచ్చే అలవాట్లేదే.
సాక్షాత్తు కుబేరుడంతటి వారు తమరే అలా అంటే ఎలా? తృణమో పణమో తమకు తోచింది ఇస్తే
తప్పదంటారా? రే జాకీ ఆ చందా బుక్ తీసుకోరా, పెన్ను కూడా తీసుకో.
సార్, అయ్యగారు టాప్ గేర్ లో ఉన్నారు. ఇవాళ మీ పంట పండింది. ఏం రాయమంటారు సార్?
అరలక్షిస్తే పాలరాతి ఫలకం మీద తమ పేరు చెక్కిస్తాం.
లక్షిస్తే
స్విమ్మింగ్ పూల్ కి మీ పేరు పెడతాం.
రెండిస్తే
స్విమ్మింగ్ పూలే మీ సొంతం చేస్తా.
సర్లే, ప్రస్తుతానికి అదంతా ఎందుకు కానీ జాకీ రాసుకోరా.
సార్,
మీ స్విమ్మింగ్ పూల్కి నా చందాగా
మీ స్విమ్మింగ్ పూల్ కి నా చందాగా
బకెట్ నీళ్లు.
నీళ్ళ
నీళ్ళ అని ఆశ్చర్యపోతారేమిటండి? ఆంధ్రా నుంచి మద్రాసుకు నీళ్లు పంపించాలని నాలుగేళ్ల నుంచి అనుకుంటున్నారు, ఇంతవరకు కుదరలేదు. అసలు నీళ్ళంటే ఏమనుకుంటున్నారు మీరు? నాలుగు చినుకులు కలిస్తే ఒక చెంచా నీళ్ళు అవుతాయి. అటువంటి చెంచాలు కొన్ని వేలు కలిస్తే ఒక బకెట్ నీళ్లు అవుతాయి. బాగుండదు, తప్పుగా ఉంటుంది. తీసుకో.
అయ్యో సార్, వీళ్ళందరూ ఏడుస్తున్నారు.
ఏడవడం కాదు స్వామి, కలలో కూడా ఊహించని చందా దొరికినందుకు తెల్లుబుకి వస్తున్న ఆనంద బాష్పాలు. అయ్యా సత్యమూర్తి గారు, మీరు ఈ విధంగా సహకరించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. శంకుస్థాపన రోజున మీకోసం ఒక ప్రత్యేకమైన అభినందన సభ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. మీరు తప్పకుండా విచ్చేయాలి. స్విమ్మింగ్ పూల్ శంకుస్థాపనకు విచ్చేసిన దాతలందరికీ సుస్వాగతం. బలి, శిబి, కర్ణుడు వంటి మహానుభావులు పుట్టిన మన దేశంలో దాతలకు కొదవలేదు. అందువల్లే మేము ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాం. అయితే డబ్బు ఉండి ఇవ్వగలిగి కూడా ఒక మహానుభావుడు ఇచ్చిన చందా ఏమిటో తెలుసా? బకెట్ నీళ్లు.
సార్, వీడు మరీ ఓవర్ స్పీడ్ వెళ్తున్నాడు. సడన్ బ్రేక్ ఏమంటారా?
సభా మర్యాద
అయితే ఓకే
ఇలాంటి మహానుభావుడు, అభినవ దానకర్ణుడు ప్రస్తుతం మనందరి మధ్యనే ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ సత్యమూర్తి గారు. సత్యమూర్తి లాంటి పిల్లికి బిచ్చం పెట్టని పిసును గుట్టులో గుణపాఠం చెప్పాలని వారికి లోభిశ్రీ బిరుదునిచ్చి సత్కరించదలుచుకున్నాం. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార్, వెళ్ళొద్దు సార్.
బిరుదు ఫ్రీ, తర్వాత పద్మశ్రీ.
అదే సార్, లోపిశ్రీ.
ఈ మహా మహా మహాదాతకి ఈ దండ సరిపోతుందనుకుంటాను. దండ వేయమంటారా?
దండక పనులు తమకు మామూలేగా, వేయండి.
నమస్కారం సత్యమూర్తి గారు. సూర్యుడు ఉదయించే టైంలో మార్పు ఉంటుంది, కానీ మీరు మాత్రం ప్రతి నెలా టెన్షన్గా వచ్చేస్తారు. పేరు కోసం ఆశించకుండా ప్రతి నెల అనాథ వృద్ధులకి పిల్లలకి పాతిక వేల రూపాయలు గుప్తదానం చేస్తున్నారని తెలియక ఆనాడు సభలో మిమ్మల్ని లోభిశ్రీ పిసినుగొట్టు అంటుంటే నాకు మాత్రం కడుపు తరుక్కుపోయిందండి. మీరు ఇలా అనాథలకి డబ్బు పంపించే విషయం ఎవరితోనూ చెప్పనని మీకు మాటిచ్చాను గనక వాళ్ళని ఏమనకుండా నోరు మూసుకున్నాను. లేకపోతే ఈ నిజం చెప్పి వాళ్ళ నోరు మూయించి ఉండేవాడిని.
ఏమిట్రా ఇది?
అయ్యగారు, దేవుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు. ఒకవేళ ఉంటే ఆ దేవుడు అచ్చం మీలాగే ఉంటాడు అయ్యగారు. ఇది దానాలు చేస్తూ అడ్డమైన వాళ్ళ చేత లోబి శ్రీ పిసినగొట్టు అని ఎందుకు అనిపించుకోలే అయ్యగారు?
జాకీ, చేసిన పాపం చెప్తే పోతుందంటారు. దాని గురించి నాకు తెలియదు. కానీ చేసిన దానం మాత్రం చెబితే పోతుందంటారు. చెప్పి దానం చేయకూడదు, దానం చేసి చెప్పకూడదు. అవతల వాడిని హీనం చేయడమే, అది నాకు ఇష్టం లేదు.
రసీదులు ఇవ్వండి సార్.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
మీ కంపెనీ తయారు చేసే వస్తువుల నాణ్యత, ధరలు మాకు చాలా నచ్చాయి. డీలర్షిప్ మాకు ఇప్పిస్తే.
చాలా సంతోషం అండి. నిజంగా ఈ రోజున మా కంపెనీ ఇంత పెద్దది కావడానికి, ఇంత గొప్పది కావడానికి కారణం ఎవరో తెలుసా?
ఎవరండి?
మా బాస్, అంటే మా యజమాని.
యజమాని మీరు కదా?
Customer is our boss. అంటే నాకు కొంచెం ఇంగ్లీష్ కూడా వచ్చు.
థర్డ్ ఫామ్ వరకు చదువుకున్నారు.
పోతే మిగతా విషయాలు మా సేల్స్ ఆఫీసర్ రాగానే మీకు.
Sorry sir, just just పది నిమిషాలు లేట్ అయింది.
Just ten bundles, just ten minutes అన్నావే, ఇవి తీసుకుని ఆ పది నిమిషాలు ఇస్తావా? ఇవ్వగలవా?
సారీ సార్, బస్సు మిస్ అయింది.
చూసావా, ఒక్క నిమిషం ఆలస్యం అయ్యేసరికి నువ్వు ఎక్కాల్సిన బస్సు మిస్ అయింది. అదే ఒక్క నిమిషం డాక్టర్ రావడం ఆలస్యం అయితే పేషెంట్ ప్రాణాలైపోతాయి. ఒక్క నిమిషం ఓటు వేసేవాడు అటు ఇటు ఆలోచిస్తే ప్రభుత్వాలే తలకిందులైపోతాయి.
డ్రైవర్ ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటే కారుతో సహా కైలాసానికే వెళ్ళిపోవచ్చు.
కరెక్ట్. నువ్వు ఆలస్యంగా రావడం మూలంగా నీ పని నేను చేయాల్సి వచ్చింది. దాంతో నా టైం వేస్ట్ అయింది. చూడు, ఇంకెప్పుడు ఆలస్యంగా రావడానికి ప్రయత్నించకు. ప్రయత్నిస్తే ఏమవుతుందో తెలుసా?
సస్పెండ్ చేస్తారు.
మనం చెప్పింది గుర్తుందిగా? Be careful. వెళ్ళు. చూడు, వీరితో డీలర్షిప్ గురించి మాట్లాడు. నోటు రెడీ చేసిన తరువాత నాకు చూపించు.
సరే సార్.
వెళ్ళు.
నమస్తే, వెళ్ళొస్తామండి.
నమస్తే, వెళ్ళొస్తామండి.
జాకీ, తర్వాత ఏమిటి?
సార్, ఇవాళ క్యాషియర్ పోస్ట్కి ఇంటర్వ్యూస్ ఉన్నాయి సార్.
ఎంతమంది వచ్చారు?
ఒక్కళ్ళే వచ్చారు సార్.
పిలు.
అలాగే సార్, రండి sir.
May come in sir?
అంటే లోపలికి రావచ్చానే కదా?
Yes sir.
నాకు కొంచెం ఇంగ్లీష్ కూడా వచ్చు, థర్డ్ ఫ్లోర్ వరకు చదువుకున్నాను. అది లోపలికి రావడానికి ముందు గేటు దగ్గర అడగాలి. కూర్చో. నీ పేరు?
Srihari.
Mister Srihari, నువ్వు ఉద్యోగం ఎందుకు చేయాలనుకుంటున్నావు?
మా నాన్న పోరు పాడలేక, అదే కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించాలని.
ఏంటి? <laughs> Very good, very good. అవును, ఇన్ని ఉద్యోగాలు ఉండగా క్యాషియర్ ఉద్యోగానికి నువ్వు ఎందుకు అప్లికేషన్ పెట్టుకున్నావు? క్యాష్ సొంత క్యాష్లా చూసుకోవచ్చనే.
Yes sir, yes sir.
మరి క్యాషియర్ ఉద్యోగానికి గ్యారంటీ హామీ సంతకం కావాలే.
హామీయా? నాకెవరిస్తారు?
మీ నాన్న అడుగు, పోనీ మీ అమ్మని అడుగు.
ఆయన ఎవడో.